హాయ్ అండి. నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇదైతే ఆదివారం తీసిన హడావిడి వ్లాగ్ అనమాట. పిల్లలకి ఆ రోజు మధ్యాహ్నం దాకా వర్క్ అయితే ఉందని పిల్లలైతే పనికెళ్ళారండి. వాళ్ళకి టిఫిన్ కోసమని ఇడ్లీ కానీ, దోస కానీ ఏం నానబోయలేదు. సరే పులిహోర చేద్దామని చింతపండు పులిహోర అయితే చేస్తున్నానండి ఇక్కడ. నేను ఫస్టే ఆయిల్‌లో పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు అవన్నీ ఫ్రై చేసి అవి తీసి ఆ ఆయిల్‌లోనే చింతపండుని పిసికి పోసుకుంటే చింతపండు అనేది త్వరగా ఉడికిద్దండి. ఆయిల్‌లో కొంచెం అంత పసుపు కూడా వేసుకుంటే ఆ చింతపండు పులుసుతో పాటు ఆ పసుపు కూడా ఉడికిపోద్ది. మనకి పులిహోర అనేది బాగా కలర్‌ఫుల్‌గా మంచి టేస్టీగా బావుంటదండి. అంటే అచ్చం ఆయిల్‌లో కాకుండా నార్మల్‌గా అయినా ఉడికించుకోవచ్చు చింతపండు పులుసుని. కానీ ఇలా ఆయిల్‌లో ఉడికించిన చింతపండు కొంచెం అంత టేస్టీగా గుజ్జు అనేది దగ్గరగా వచ్చి టేస్ట్ చాలా బావుంటదండి. ఇంకా అన్నాన్ని అయితే తీసుకొచ్చి ఆరబెడుతున్నాను. వేడి వేడిగా పొగలు కక్కుతూ ఉంది. అప్పటికే 8 దాటిపోయింది. ఇంకా అందరికీ వర్కర్లకి క్యారేజ్‌లు ఈరోజైతే మా వారే తీసుకెళ్ళాలనేసి నేను రెడీ చేస్తా ఉన్నా. అంటే డైలీ ఎర్లీ మార్నింగే లెగుస్తాం కదండీ! ఆదివారం మటుకు 6 గంటలకు లెగుస్తా. మామూలుగా అయితే అందరూ ఇళ్ళ దగ్గరే ఉంటారు. కానీ ఏదన్నా అర్జెంట్ వర్క్ ఉన్న రోజు మటుకు ఆదివారం కూడా మధ్యాహ్నం దాకా పనిచేస్తారండి. ఇక్కడైతే ఫస్ట్ అయితే మనము సరిపడా ఉప్పు వేసుకొని తర్వాత చింతపండు గుజ్జు మాత్రమే వేసుకోవాలండి. ఆయిల్ అంతా కూడా ఒకేసారి పోసేయకూడదు అనమాట. ఇంకా గుజ్జుతో పాటి కలుపుకుంటే అన్నం అంతా కూడా పొడి పొడిలాడుతూ వస్తూ ఉంటుంది. మామూలుగా అయితే చేత్తో కలిపితే గబగబా అయిపోద్దండి. వేడి వేడిగా ఉంది కదా అన్నం, అందుకని ఫస్ట్ కాస్తంత గంటతో కలిపితే ఇంకొద్దిగా ఈజీగా ఉంటుంది. వేడి చల్లారిన తర్వాత మామూలుగా అయితే కలుపుకోవచ్చు అని నేను ఫస్ట్ అయితే గంటతో కలుపుతూ ఉన్నాను. ఇంక ఈ అన్నం ఆవిరికో ఏమో ఫోన్ అంత కొంచెం క్లారిటీ కనబడట్లేదండి. అదైతే నా మిస్టేకే, నేను చూసుకోలేదు. ఇంకా నన్ను క్షమిస్తారని అనుకుంటున్నాను. తర్వాత పులుసంతా కలిపినాక ఆయిల్ పోసి కలిపి తర్వాత మనం ముందుగా నూనెలో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే అంటే చీల్చి వాటిని బాగా నూనెలో ఫ్రై చేసి అవి కలుపుకుంటే పులిహోర అనేది కారం కారంగా చాలా బాగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఎవరైనా సరే ఖచ్చితంగా అలా ట్రై చేయండి ఒకసారి. లేదు మేము కూడా అలాగే చేసుకుంటాం అనే వాళ్ళైతే ఓకేనండి. లేదే మేము తక్కువ వేస్తాం అక్క పచ్చిమిరపకాయలు అనే వాళ్ళైతే కొంచెం అంతా ఎక్కువగా వేసి ట్రై చేయండి ఒకసారి. మీకు నచ్చిందంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఇలాగే చేస్తాను ఎక్కువ పులిహోర అయితే. ఎప్పుడో కొంచెం అంత రైస్ వాళ్ళు ఏదైనా తినక మిగిలినప్పుడైతే ఇంకా నిమ్మకాయలతో చేస్తాను. నార్మల్గా అయితే నేను ఇంక ఇలాగే చేస్తానండి చింతపండుతోటే. ఎక్కువ పులిహోర అయితే చింతపండుతోటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ముందుగానే ఒకసారి ప్రిపేర్ చేసిన వెల్లుల్లి కారం ఉంది కదా, దాంట్లోకి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందని ఇంకా రైస్ ఒకటే చేసి పులిహోర పిల్లలకి క్యారేజీలు అయితే అన్నీ సర్దుతూ ఉన్నానండి. వాళ్ళు అవన్నీ తీసుకెళ్ళిన తర్వాత నాకు మళ్ళీ ఇవన్నీ కడిగేసి బట్టలు అవన్నీ ఉతికేసి మళ్ళీ మధ్యాహ్నానికి ఈరోజు చపాతీ చేద్దామని అయితే అనుకుంటున్నాను.
ఈరోజు సాయంత్రం దాకా నా ఆదివారం హడావిడి ఎలాగైతే ఉంటుందో ఖచ్చితంగా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. అలాగే నా వ్లాగ్స్ అన్నిటిని కూడా చాలా బాగా సపోర్ట్ చేసి మీ మంచి మంచి కామెంట్స్ తోటి అయితే నన్ను అయితే మోటివేషన్ చేస్తూ ఉన్నారు. నాకు మరిన్ని వీడియోస్ చేయాలని హోప్ అయితే వస్తుందండి. అలాగే నా ప్రతి వీడియోని కూడా చూసి నన్ను సపోర్ట్ చేస్తారనే అనుకుంటూ ఉన్నాను ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున. తర్వాత అయితే ఇంకా మనం పులిహార చేసామంటే గ్యాస్ కూడా పులిహార పులిహార అయిపోయిద్దండి. అంతా చింతపండు గుజ్జు అదంతా పడేసి మామూలుగా ఉండదన్నమాట గ్యాస్. ఇంకా దాన్ని మనం వెంటనే క్లీన్ చేయలేదనుకో, ఆ చింతపండు గుజ్జు ఆరిపోయింది. మళ్ళీ తర్వాత దాని మీద వెంటనే ఏదన్నా వండామంటే ఆరిపోయింది కాస్త మాడిపోయి మాడు మసాలా అయిపోయిద్ది అనమాట గ్యాస్ స్టవ్ కూడా. అందుకని అయితే నేను ఫస్ట్ చకచక ఎమ్మటే కొద్దిగా అంత కొలిన్ బాటిల్లో నేను, అది కొలిన్ కాదులేండి, విమ్ జెల్ కొద్దిగా వాటర్ వేసేసి బాగా మిక్స్ చేస్తానన్నమాట నేను. దాంట్లోనే కొంచెం అంత కంఫర్ట్ కూడా వేసుకుంటాను, మంచి సువాసన వచ్చింది. ఉండేది చిన్న గది కదండి, ఇంకా ఇలా ఎక్కువ మక్కుడు పట్టేసింది అనుకో అదొక ముక్క వాసనగా, అందులో ఈ వర్షాలకైతే ఎక్కడ చూసినా కొంచెం అంత చిన్న చిన్న పురుగులు అవి కూడా వస్తూ ఉంటాయి. అందుకని కొంచెం అంత కంఫర్ట్, విమ్ జెల్ అది ఆ కొలిన్ బాటిల్లో వేసి బాగా జీలకొట్టుకొని దాన్ని అయితే అలా స్ప్రే చేసి వెంటనే తుడుచుకున్నామంటే నీట్గా ఉంటుంది అనమాట. జిడ్డు బారిపోయిన పొయ్యి అయినా కూడా మనం దాన్ని ఎక్కువ సార్లు ఇంకా అలాగే వంట చేసి అది మాడిపోతే లేట్ అయిపోద్ది. కానీ ఎప్పటికప్పుడు ఎమ్మటే క్లీన్ చేసేసుకుంటే ఒక్కసారి తుడిచేస్తే ఈజీగా వచ్చేసిద్ది. నేనైతే ఎప్పుడు అలాగే చేస్తూ ఉంటానండి. అందుకే ఎంత వంట చేసినా కూడా అంత గలీజ్గా అనిపించదు. పొయ్యి దగ్గర అయినా కూడా అలాగే పెట్టుకుంటాను. కాకపోతే ఇంక ఎలుకలు మట్టి తోడితే తప్ప నార్మల్గా అయితే అంత గలీజ్ ఏం అవ్వదండి. మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే నీట్గా ఉంటుంది. ఇంకా అలాగే నా వ్లాగ్స్ని చాలామంది మధ్యాహ్నం టైంలో అట్లా అడుగుతున్నారు కానండి, నాకు ఎడిట్ చేసేకే టైం ఎక్కువ పట్టిద్ది. ఎందుకంటే వీడియో అంతా నేనే రెడీ తీసుకోవాలి. తర్వాత దాన్ని మళ్ళీ అంతా ఇంకా వేస్టేజ్ అంతా కట్ చేసి కట్ చేసి అదంతా దగ్గర చేసి చేసి ఎడిట్ చేసేసరికి 20 నిమిషాల పైన అవుతుందండి ఆ వ్లాగ్ని. దానికి వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి 1 అవర్ టైం పడుతుంది నాకైతే. అది కాక నేను ఒకదాన్నే వీడియో తీసుకునేది అయ్యి స్టార్టింగు ఎండింగు కటింగే చాలా ఎక్కువగా ఉంటుంది. అదంతా సరిచేసరికి చాలా టైం పట్టిద్దండి. అందుకని ఇంకా తీసిన వీడియోనే 2 రోజులు పట్టిద్ది ఎడిట్ చేసేసరికి. అందుకని కాస్తంత టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి నేను నాకు వీలుగా ఉన్నప్పుడు సాయంత్రం 5 గంటలప్పుడు అంటే మధ్యాహ్నమే 12 దాకా పని పట్టిద్దండి. అదంతా రికార్డ్ చేస్తాను. మధ్యాహ్నం ఒక 1 అవరు రెస్ట్ తీసుకున్న మళ్ళీ 3 గంటల నుంచి ఆ ముందు రోజు తీసిందంతా ఎడిట్ చేసి అప్లోడ్ చేసి అది అప్లోడ్ అయ్యే ప్రాసెసే 2 అవర్లు పట్టిద్దండి. అంటే నెట్వర్క్ బాగుంటే ఫాస్ట్గా అయిద్ది, లేదంటే కొంచెం అంత స్లోగా అయిద్ది. ఏదేమైనా మనం అంతా రెడీ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అది అప్లోడ్ అయ్యి యూట్యూబ్లోకి వచ్చేసరికి 2 అవర్ల ప్రాసెస్ అనమాట. 3 గంటలకు స్టార్ట్ చేస్తే అది 5 అయిద్ది టైము అలాగనమాట అండి. కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అంటే ఏదో ఒక టయాన వీడియో పెట్టడానికే ట్రై చేస్తాను. ఉదయాన్నే అయితే అవ్వదు గానీ, ఎప్పుడో బై మిస్టేక్ అది సగం అప్‌లోడ్‌లో ఉండి, అది తెల్లారుజామున అప్పటికప్పుడు డౌన్‌లోడ్ అయిపోతే తప్పనిచ్చి, మామూలుగా అయితే సాయంత్రం 5 తర్వాతే వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. ఎవరైనా మన సబ్స్క్రైబర్‌లు ఖచ్చితంగా అదొకటి గమనించుకుంటే చాలు. సాయంత్రం 5 తర్వాతే నా వీడియో వస్తదండి. ఇప్పటి నుంచి అయితే ఒక టైమింగ్ ప్రకారం వీడియోస్ అయితే పెడదామని అనుకుంటున్నాను. పిల్లల బట్టలు కూడా కొన్నే ఉన్నాయి. అవన్నీ నానబెట్టేసి ఇంక ఈ పులిహోర ఇవన్నీ ఖాళీ అయినాయి కదా! అవన్నీ కడిగి పెట్టేసుకొని మళ్ళీ వంటకి రెడీ చేయాలని చెప్పేసి అయితే అన్నీ కూడా రెడీ చేస్తున్నానండి. బట్టలు కొంచెమే ఉన్నాయి కదా! అంత కొంచెం ఉతకపోతే ఏమని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు 3 జతలే కదని వదిలేసామంటే పనికి పోయి వచ్చినోళ్ళు అందరూ స్నానం చేస్తారండి. ఈ 3 ఆ 10, 13 జతలు అయితాయి అప్పుడు. ఇంకా అప్పుడు ఉతకాలంటే చాలా కష్టమైద్ది. కొన్ని కొన్ని బట్టలైనా ఎప్పటివప్పుడే గబగబా ఉతికేసుకుంటేనే నాకు కొంచెం అంత ఈజీగా అనిపిచ్చిద్ది. నేనైతే అదే అనుకుంటుంటాను. అందుకని ఎప్పుడు అంట్లు అప్పుడు, ఎప్పుడు బట్టలు అప్పుడు ఉతికేస్తూనే ఉంటానండి. అందుకే నాకు పని పొద్దుగూకులు పనే ఉంటది. కానీ అంత పని చేసినా కొంచెం అంత అలసట, ఆయాసంగా లేకుండా ఏదో పర్లేదులే మన పని మనం చేసుకోగలుగుతున్నాం అన్నంత కంఫర్ట్ జోన్ అయితే ఉంటదండి నాకైతే. అందుకే ఇంత పని చేసినా కూడా కొంచెం అంత హెల్త్ ఇష్యూస్ అనేది తక్కువనే అనుకోవచ్చు. ఇంకేమో మేబీ ఫ్యూచర్‌లో ఎలా ఉంటదో నేనైతే అసలు చెప్పలేనండి. ఇంత పని చేస్తుంటాం కదా! ముందు రోజుల్లో కష్టాలైతే తప్పవని నేను అనుకుంటున్నాను. అంటే కష్టాలంటే వేరేలాగని కాదండి. నాకు హెల్త్ ఇష్యూస్ ఏమైనా కూడా అంటే ఎక్కువగా పొయ్యి సెగన అలా ఉంటాం కాబట్టి ఆ పొయ్యి వేడి వలనైనా కావచ్చు, మనం ఉండే ఈ వాతావరణం వల్ల అయినా కావచ్చు, లేదంటే తెల్లవారుజామున 4 గంటలకు నిద్ర లెగుస్తా ఉంటాం కదండీ రెగ్యులర్‌గా. ఆ నిద్ర వలనైనా కావచ్చు, దేనివల్లైనా కానీ హెల్త్ ఇష్యూస్ అయితే తప్పవండి. అవి వచ్చే వాటిని అన్నిటిని కూడా మనమే ఫేస్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇంత పని చేసినప్పుడు ఆ మాత్రం హెల్త్ ఇష్యూస్ అనేవి ఉంటాయండి. ఇంకా ఈలోపు ఇదంతా చేసేసరికి మధ్యాహ్నం 12 అయితే అయింది టైము. మా వారు చికెను, గోధుమ పిండి అవన్నీ కూడా తెచ్చిచ్చారు చికెన్‌లోకి చపాతీ చేయడానికి. ఈరోజు టిఫిన్ అదేం లేదు కదా అనేసి మధ్యాహ్నం చపాతీ అయినా చేద్దామని పిల్లలకైతే చపాతీ చేశానండి. పగలు ఎండ వస్తూ పోతూ ఉంది. డోర్ ఓపెన్ చేసి పెట్టేసరికి ఏమో వేడి అయితే అప్పుడప్పుడు బ్రైట్‌గా, అప్పుడప్పుడు డల్‌గా అట్లయితే కనిపిస్తూ ఉందండి. ఈ వీడియో చాలా కొంచెం అంత క్లారిటీ మిస్ అయిందనే అనుకోవచ్చు. అయినా కూడా నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అది డోర్ తీసి పెట్టి ఉండడం వల్లే ఆ ప్రాబ్లం అండి. ఒక సైడ్ వైట్‌గా, ఒక సైడ్ నార్మల్‌గా.
ఎండ వలన. ఇంకా పిండినైతే బాగా ఉప్పేసి నీళ్ళేసి బాగా కలిపిన తర్వాత పైన కాస్తంత ఆయిల్ వేసి బాగా కలిపి దాన్ని అయితే మూత పెట్టి పక్కన పెట్టుకుంటానండి. ఇంకా మనము చికెన్లోకి మసాలాలు ఇవన్నీ రెడీ చేసుకొని, కూరగాయలు అన్నీ అంటే టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ రెడీ చేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న దాకా అది నానుతూ ఉంటుంది పిండి. అప్పుడనే మనకు కొంచెం అంత రుద్దుకునేకి ఈజీగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ 3 కేజీలు గోధుమ పిండిలో ఒక హాఫ్ కేజీ పిండి అయితేమో పొడి పిండి తీసి పెట్టుకుంటాను. మిగతా 2.5 కేజీ చపాతీలకేనండి. మాకు పిల్లలందరూ ఒక టైం తినంగా, అంటే మధ్యాహ్నం ఒక పూట తినంగా నైట్కి తలా ఒకటో రెండో వస్తాయండి. అంటే కష్టపడతారు కదా, ఎక్కువగానే తింటారు. ఇంకా ఎవరికి నేను మధ్యాహ్నం భోజనం చేసేది ఏది కూడా యాడ్ చేయలేదండి. ఎందుకంటే డైలీ పప్పు అన్నం వేరు అనమాట. చికెన్ అనేది చికెను చపాతీలు ఇలా ఏదైనా కూడా సండే అనేది కొంచెం వాళ్ళు డిఫరెంట్గా తింటారండి. దిష్టి తగిలిద్దని నేనైతే ఆదివారం మటుకు అస్సలు షేర్ చేయను. మధ్యలో కూడా మా పిల్లలు గొడవ గొడవ చేస్తూ ఉంటారు, మేము తినేది కానీ చూపియాలా లేకపోతే లేదా అని. నేనైతే అవన్నీ రెడీ చేసి చికెన్ అయితే తాలింపు వేసి వచ్చానండి. చికెన్ తాలింపు వేసి వచ్చి చపాతీలు రుద్దుకుంటున్నాను. ఇంకా పెద్ద పెద్ద ప్లేట్స్ ఉంటాయండి, వాటి మీదకైతే అన్నీ రుద్దేసుకొని కాల్చుకుంటే పని అయితే ఈజీగా అయిపోద్ది. ఇంకా మా వర్కర్లు ఎవరన్నా ఉన్నా కూడా కొంచెం అంత హెల్ప్ చేస్తారండి నాకు. ఎందుకంటే వాళ్ళకి రుద్దడం రాకపోయినా కాల్చడము అలాంటివి అయితే కాస్తంత సహాయంగా ఉంటారు. నేను ఇంకా అన్నీ చకచకా రుద్ది ప్లేట్ల మీదకి వేసుకొని ఇంకా తర్వాత అయితే మళ్ళీ వెళ్ళి నా పని నేనైతే చేసుకుంటానండి. కానీ ఏదేమైనా చపాతీ అంటేనే కాస్తంత రెక్కల నొప్పులండి. అవన్నీ కూడా రుద్దేసరికి కరెక్ట్గా హడావిడిగా హడావిడిగా గబగబా రుద్దినా కూడా గంటకు పట్టిద్ది 2.5 కేజీ రుద్దేసరికి. హోటల్లో వాళ్ళు ఇంకా వాళ్ళకి అలవాటు అయిపోద్దేమో ఫాస్ట్ ఫాస్ట్ చేసేది. నేను అందుకనే చపాతీని నెలకొకసారే చేస్తానండి. ఇడ్లీ, దోశ అలాంటివి నాకు చాలా ఈజీగా అనిపించిద్ది, రెక్కలకి కష్టం లేకుండా. కష్టం అనుకున్నా కానీ అప్పుడప్పుడైతే చేయాలి. ఇక్కడైతే చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. అది ఇందులో మసాలా వేసి కొత్తిమీర అవి కూడా వేసేసి చపాతీలను అయితే కాలుస్తూ ఉన్నాను. అవి ఒక పెంకే పెట్టానులేండి, ఈజీగా తొందరగానే అయిపోద్ది. ఇంకా పిల్లలు వచ్చేసరికి కొద్దిగా అంత లేట్ అయిపోయిద్ది, 2 పైన అయిద్ది, 2:30 అలాగ అయిద్దిలే అని హడావిడి ఏం లేదనేసి నిదానంగా చేస్తూ ఉన్నానండి. ఈ చపాతీలు రుద్దే టయానికి ఒకటి అయిపోయింది, ఇంకా 1 అవర్లో పూర్తి అవ్వాలి అని చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే చపాతీ చికెను 2 అయిపోయినాయండి. వీడియో తీయమని ఇస్తే ఫోన్కి ఆయిల్ అంటినట్టుందండి, చూసుకోలేదు నేను. తర్వాత క్లిప్పింగ్ యాడ్ చేసేటప్పుడు చూశాను. ఇది కూడా నా మిస్టేకేనండి. ఈ వీడియో మొత్తం అన్నీ మిస్టేక్లే. ఇంకా వీడియో చూసి జనాలకి ఏమనిపించిద్దేమో. సరే అంట్లు తోముదాం అనేలోపు సాయంత్రం 5 అయిపోయిందండి. ఫుల్ వర్షము 5 గంటలకి. ఇంటి నిండా ప్లేట్లు, చికెన్లు, చపాతీ చేసిన ప్లేట్లు అవన్నీ ఆగమాగంగా ఉండేది.
అవంతా చూపిస్తే బాగోదులని పోయినసారి ఒక చిన్న క్లిప్పింగ్ అయితే యాడ్ చేశాను కదండి పోయిన ఆదివారం వీడియోలో. ఆదివారం అంటే ఇంక అంతే రేష్గా చిరాగ్గా ఉంటుందండి ఇల్లంతా. ఇంక టయానికి అన్ని పనులు చేసేసుకుంటే ఇల్లు నీట్గా ఉంటుంది. ఇంక మధ్యలో ఇట్లా అర్ధాంతరంగా వర్షం పడింది అనుకో, ఎక్కడంట్లో అక్కడే ఉంటే ఇంక ఇట్లా నైట్ 7 అయిద్ది అనమాట టైము. ఈ అంట్లు తోమే టయానికి నైట్ అయితే 7 అయిందండి. ఇంకా కొంచెం అంత అన్నం తక్కువ అయిద్దని అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఇలా ఆదివారాలు కొంచెం అర కేజీ పావు కేజీ అన్నానికి మాత్రమే రైస్ కుక్కర్ వాడతాను. అందులో ఒక అర కేజీ బియ్యం కడిగి పెట్టొచ్చి ఇంక ఇక్కడ బయట అయితే అంట్లు కడుగుతున్నానండి. మళ్ళీ 8 గంటలకు భోజనానికి వస్తారు కదా, ఇంకా కొంచెం కూడా అన్ని పొయ్యిల మీద యాడ్ చేస్తాలే. ఉదయం నుంచి ఇంకా పొయ్యి దగ్గరే ఉండి ఉండి కాళ్ళు నొప్పులు వచ్చేసినాయండి. ఎన్ని నొప్పులు వచ్చినా ఏది వచ్చినా మన పని మనకు తప్పదు, మన పని మనం టయానికి చేసుకోవాలి అని ఈ అంట్లు అయితే అన్నీ కడిగేసి శుభ్రంగా అక్కడ నీళ్ళన్నీ పోసేసానండి. మళ్ళీ సోమవారం ఉందిగా, మళ్ళీ వారం స్టార్ట్ అనమాట. ఇంకా బెండకాయలు ఉన్నాయని అవన్నీ శుభ్రంగా కడిగి ఆ తేమ తుడిచి కట్ చేసి పెట్టుకుంటున్నాను. అంటే ఆ తేమవి అప్పుడప్పుడే కడిగి కోసి మనం వెంటనే కూర చేస్తే కొద్దిగా బంక వచ్చేసిద్ది, కానీ ముందు రోజు నైటే శుభ్రంగా కడుక్కొని వాటిని నీట్గా కట్ చేసుకుంటే ఉదయం కర్రీ ఫ్రై చేసే టయానికి ఆ జిగట అనేది ఆరిపోయిద్దండి. ముక్కలు ముక్కలు అంటుకోకుండా బాగా వచ్చిద్ది అనమాట ఫ్రై అనేది. నేను మరుసటి రోజు అయితే వీడియో తీయలేదులేండి. నాకు ఈ 2 వీడియోలు ఉన్నాయి, ఇవి ఎడిట్ చేసే టైం ఎక్కడ ఉందా అని చెప్పి అందులో శనివారం తీసింది ఎడిట్ చేయలేదు. ఆదివారం ఫుల్ వర్క్ ఉంటుంది కదండి, ఇంకా ఆ పనితోటే సరిపోయింది నాకైతే. ఇంక ఇది ఒకటి ఉంది అని చెప్పి ఇంకా సోమవారం అయితే వ్లాగ్ తీయలేదులేండి. ఈ కర్రీ అది కూడా మీకు చూపించేదానికి. ఇదంతా రెడీ చేసుకొని మా పిల్లల అన్నం తినిపోయేసరికి కరెక్ట్గా సండే అయితే 9:30 అయిందండి. ఆదివారం అయితే నా పూర్తి వ్లాగ్ ఇలా ఉన్నదనమాట. ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి మామూలుగా లేదు, కూర్చుంటేనే నిద్ర వస్తుంది నాకు బెండకాయలు కోస్తూ ఉంటేనే. ఏదేమైనా నా వ్లాగ్ అయితే ఎలా ఉందో ఖచ్చితంగా మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ కనుక చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్లలో కనుక నా రియల్ హార్డ్ వర్క్ ఉంది, ఈమె బాగా కష్టపడుతుంది, న్యాచురల్గా తన వ్లాగ్స్ అన్నీ న్యాచురల్గా ఉన్నాయి అనిపిస్తేనే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంక ఇవన్నీ కట్ చేసేసరికి కరెక్ట్గా అరగంట టైం అయితే పట్టింది ఈ బెండకాయలు కట్ చేసేసరికి. ఇంకైతే ఇదండి ఆదివారం హడావిడి పనులు, హడావిడి వంటలు అన్నీ కూడా ఇందులోనే షేర్ చేశానని అనుకున్నాను. వ్లాగ్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఇప్పటిదాకా ఓపికతో నా వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.